అందరికంటే ముందు నర్సీపట్నం ఉంది, అందుకు ముందుగా ధన్యవాదాలు. జాబ్ తరఫున కొన్ని వివరణలు రాష్ట్ర కార్యదర్శిగా నేను మీ ముందు ఇవ్వాలి. నేను ఇటీవల ఈ నెల గత నెల 27 నుంచి 29 వరకు భోపాల్లో జరిగిన ఎన్యూజే నేషనల్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సమావేశానికి హాజరై వచ్చాను. ఈ జాబ్కు సంబంధించి మీ అందరికీ తెలిసిందే, రాష్ట్రంలో రెండో యూనియన్ ఉంది, ఏపీయూడబ్ల్యూజే ఒకటే ఉన్నప్పుడు. జాబ్ అనేది మనం 92లో బిగిన్ చేసి 93లో రిజిస్టర్ చేసి ప్రారంభించాం. అప్పటి వరకు రాష్ట్రంలో రెండే యూనియన్లు, ఒకటి ఏపీయూడబ్ల్యూజే, రెండు జాబ్, జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. సరే, మన పేరు చాలా బాగుంది, మనకి అన్ని రెగ్యులేషన్ కమిటీలు, అట్రాసిటీస్ కమిటీ అన్నింటిలో మనకి మెంబర్షిప్ వచ్చింది. దీంట్లో మన నాయకత్వంలో కొంతమంది స్వార్థం పెరిగి రకరకాలుగా చీలికలు, విడిపోవటాలు, తిరుగుబాటు చేయటాలు రకరకాలు. అంటే మన యూనియన్ ఆధారంగా రాష్ట్రంలో ఇప్పుడు 5-6 యూనియన్లు ఉన్నాయి. పెంచాపని ఒకటి మన దగ్గర పనిచేసిన మిత్రుడే వెళ్ళిపోయాడు. స్పోర్ట్స్ వాటర్ కూడా మన పేరుతో జాబ్ బిగిన్ చేశారు. ఇట్లా రకరకాల సరే ఎవరా అభిప్రాయం వాళ్ళకి మనకి ఏం అభ్యంతరం లేదు. అయితే మనకి ఎఫిలియేషన్ ఇచ్చిన యూనియన్ పేరు NUJ, national union of journalist bracket లో ఇండియా, NUJI అంటారు. దేశంలో ఎవరికి లేని విధంగా మనకి జంతర్ మంతర్లో కేంద్ర ప్రభుత్వం మనకి ప్రిన్సిపల్ ఇచ్చింది. మీరు ఎవరైనా ఢిల్లీ వెళ్తే, ఢిల్లీ జంతర్ మంతర్కి వెళ్తే సమాజ్వాదీ పార్టీ ఆఫీస్ ఉంటుంది, దాని వెనక అదే బిల్డింగ్ లో ఎన్యూజే ఆఫీస్ కూడా ఉంటుంది. చాలా బాగా యూనియన్ అది. బల్బీర్ పుంజ ఆయన వాజ్పేయి గారికి, మన ఎన్యూజే ప్రెసిడెంట్ వాజ్పేయి గారు ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఆయన మీడియా అడ్వైజర్కి వెళ్ళారు. ఎన్యూజే ప్రెసిడెంట్ గా ఉండి తెలంగాణ మీడియా అడ్వైజర్కి వెళ్ళారు. అట్లా చాలా మంది, రాజేంద్ర ప్రభు గారు, ఆయన ఎకనామిక్ టైమ్స్ ఎడిటర్గా పనిచేశారు. ఆయన ఒక ఫౌండర్ మెంబర్, చాలా ప్రముఖమైన వాళ్ళందరూ పనిచేశారు. ఇప్పుడు రాస్ బిహారీ అని ఆయన మనకి ఎన్యూజేకి
ముందుగా నా నమస్కారాలు. వేదిక మీద ఉన్న Telugu Desam party నాయకులు అల్లు రామనాయుడు గారికి, యుగంధర్ రెడ్డి గారికి, మిగతా ప్రెస్ క్లబ్ సోదరులందరికీ నా నమస్కారాలు. జాబ్ యూనియన్ గురించి మాట్లాడుకోవాలంటే ఒకే ఒక విషయం చెప్పుకోవాలి. ఇది.